ఏమండోయ్, జామకాయతో ఐస్ క్రీమ్ చూసేద్దాం రండి. పండిన జామ పండు తీసుకుని ఇలాగ దాని లోపల మధ్యలో ఉన్న గుజ్జుని చెంచాతోటో గరిటెతోటో తీసేసుకొని దాంట్లో చక్కెర అవన్నీ వేసి గ్రేట్ చేసేయాలి. బాగా గ్రేట్ చేశాక ముద్దను తీసుకుని ఇలాగ కొంచెం జల్లెడ పట్టించేయాలి. దాంట్లోకి పైన చూపిస్తున్నట్టుగాను ఐస్ క్రీము పౌడరు, ఐస్ క్రీమ్కి కావాల్సిన పదార్థాలన్నీ వేసేసి బాగా గ్రేట్ చేసేసుకోవాలి. పంచదార అవన్నీ కూడా సమపాళ్ళలో వేసుకొని ఆ గ్రేట్ చేసిన ముద్దని ఇలా జామకాయలో ఇందాక గుజ్జు తీసాం కదా, ఆ కన్నంలో పోసేసి మళ్ళీ పైన యాజ్ it ఈజ్గా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. ఇప్పుడు చూడండి, ఫ్రీజ్ అయిపోయిన జామకాయని ఇలా ముక్కలు చేసుకుని తింటే మధ్య మధ్యలో ఐస్ క్రీమ్ తగులుతూ జామకాయ ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూసేయండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేస్తారు ఇది.